Hi friends, welcome back to our channel. ఏంటి రంగులు చూపిస్తున్నాం అనుకుంటున్నారా? నేను ముగ్గులు పోటీకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు విన్నది నిజమే అండి, ముగ్గులు పోటీకి వెళ్తున్నాను అనమాట. నేను ఇప్పుడు మా లక్ష్మీనగర్లో మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గులు వేస్తుంటే వెళ్తున్నాను నేను అక్కడికి. అందుకని మా అన్నయ్య నేను పెద్ద ముగ్గులు వేసేదాన్ని అని చెప్పేసి రా రా అని ఫోన్ చేశాడనమాట. సరే మా అన్నయ్య అంత ఆప్యాయంగా పిలిస్తే బాగుండదని చెప్పేసి వెళ్ళాను. ఇప్పుడు ముగ్గులు పోటీ ఎందుకు పెట్టారంటే, అంటే బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా మగవాళ్ళందరూ, ఆడవాళ్ళకు కూడా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి అని చెప్పేసి ఇదైతే ఏర్పాటు చేశారనమాట. బొమ్మ వచ్చేసి జనసేన బొమ్మ, అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పెట్టారనమాట. అక్కడ మెయింటెనెన్స్ కూడా మా అన్నయ్య వాళ్ళదే, అందుకని చెప్పేసి నన్ను రమ్మన్నాడు. నేనైతే నాకు పెద్దగా రావులే అన్నయ్య అంటే నీకన్నా తోపులు ఎవరు లేరు ఇక్కడ అని చెప్పి నన్ను అయితే రమ్మంటే నేను వచ్చాను అనమాట. నిజంగా నాకైతే పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు. సరే మా అన్నయ్య పిలిచాడు కదని చెప్పేసి ముగ్గులకైతే వెళ్ళాను. పగలబెట్టలేదు, ఎందుకంటే బాగా ఎండగా ఉంటుంది కదా మధ్యాహ్నం చెప్పేసి నైట్ పూట పెట్టారనమాట. టైం వచ్చేసి ఏడు అయితే అవుతుంది. ఏం పెద్ద కొలుతున్నావు అక్క అనుకుంటున్నారా? ఏదో నాకు వచ్చిన ముగ్గు అంటే మా అన్నయ్య నాకు ఫోన్ చేసింది నాలుగింటికి ఫోన్ చేశాడండి, ఆరింటికి రమ్మని. నేను ఆరింటికే వచ్చాను ఇక్కడికి. కాకపోతే స్టార్ట్ అయ్యేసరికి ఏడు దాటిందనమాట. మా అన్నయ్య ఫోన్ చేసినప్పుడు నేను మా లైన్లో విగ్రహం దగ్గరికి ప్రసాదం ఇచ్చేస్తున్నాను అనమాట. ఆ ప్రసాదం చేసి నేను యూట్యూబ్ మొత్తం చూశాను ఒక అరగంట. చూశాక నాకు అంటే నేను వేయగలిగింది ఈజీగా సింపుల్గా, నేను ఎప్పుడైనా చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా ఉండేది చూసుకుంటాను. నాకు పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావండి. నేను పోటీ చేసేది కూడా మా అన్నయ్య ఏదో రమ్మన్నాడు, దాని తోడు కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉండిద్ది అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. కొంచెం సరదాగా ఖచ్చితంగా గెలవాలని అయితే నేను వేయట్లేదు. కాకపోతే మా అన్నయ్య అంత ఇదిగా పిలిచాడు కాబట్టి ముగ్గు ఏదో ఆశామాషగా వేయకుండా వేస్తే, అంటే గెలిచినా గెలవకపోయినా మా అమ్మాయి ముగ్గు వేసిందంటే చూడటానికి అందంగా పది మంది బాగుంది అనేటట్టు ఉండాలని చెప్పేసి సింపుల్గా ఈజీగా యూట్యూబ్లో ఎత్తితే ఈ ముగ్గు అయితే నాకు బాగా నచ్చిందనమాట. అంటే నేను వేయటానికి కూడా కొంచెం ఈజీగా ఉంది నాకు. చాపీస్తో కొంచెం పర్లేదు కానీ ముగ్గుతో అంత గిర్ర నీట్గా రాదు. మనకన్నా బాగా వేశారు ముగ్గులు, చాలా అంటే చాలా బాగా వేశారు. సెలక్షన్ చేయడానికి చాలా టైం పట్టిందనమాట. ఇంకా ముగ్గుల పోటీకి వెళ్ళా కదా, ముగ్గు అయితే మొదలు పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే బాక్సులు బాక్సులుగా ఇచ్చారనమాట, నెంబర్లు వేసి ఎవరు బాక్స్ వాళ్ళు క్లీన్ చేసుకోండి అని చెప్పేసి. నేనైతే ఫస్ట్ అయితే క్లీన్గా ఊడ్చేశాను. కానీ అక్కడ మనకన్నా మేధావుల ఫ్రెండ్స్ వాళ్ళైతే పసుపు ఉండిద్ది కదా, అంటే పసుపు కాదు ఏదో పచ్చగా మన పేడ కల్యాపు ఉంటుంది కదా, కల్యాపులాగా రంగు అయితే చల్లి అదైతే చల్లుకున్నారనమాట ప్రతి ఒక్కళ్ళు. నేను చాలాసార్లు చూశాను కానీ నేను ఎప్పుడైతే వాడలేదు, అంటే మన ఇంటి ముందు కూడా నేను ఎప్పుడు చల్లలేదనమాట. అందుకని చెప్పేసి దాన్ని అయితే పెద్దగా చల్లడం రాలేదు, పోసేసి ఊడ్చేసాను నీట్గా. కాసేపు ఆరిందనమాట. నా చేత కలదని మా వదిన కూడా మా నీట్గా శుభ్రంగా అంటే ఆరిపోయేటట్టు అయితే నీట్గా ఊడ్చింది తను. ఊడ్చుకున్నాక ఇంకా ముగ్గు అయితే స్టార్ట్ చేయమన్నారు. ఏ కరెక్ట్గా సెవెన్ టెన్కి అయితే స్టార్ట్ చేసాము. ఎయిట్ కల్లా అయిపోవాలన్నమాట. నలభై నిమిషాలు అయితే టైం పెట్టారు. ఇంకా ఆ టైంలోనే మనం అయితే పూర్తి చేయాలన్నమాట. మనం ఏం వేయాలనుకుంటే అది. నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను ఫాస్ట్ ఫాస్ట్గా. మనం ఏదైనా సరే చాలా ఫాస్ట్గా వేసేస్తాను అనమాట. వీడియోలోనే కాదు, రియల్గా కూడా నేను చాలా అంటే చాలా ఫాస్ట్గా వేస్తాను. నిదానంగా చేయటం, నిదానంగా మాట్లాడటం నాకు అస్సలు రాదండి నిజంగా. ఎందుకనో కొంచెం నేను ఫాస్ట్గానే చేస్తాను. ఇక్కడైతే నేను రంగులు వేస్తుంటే పాపం నాకు హెల్ప్ చేద్దామని మా వదిన కూడా వచ్చేసి హెల్ప్ చేస్తుంది అనమాట. రంగులు అయితే హెల్ప్ చేయొచ్చు, రంగులు వేయొచ్చు అనమాట ఒక మనిషి వచ్చి హెల్ప్కి. కాకపోతే నేను ఇలా టీ వడపోసుకునే దాంతో వేస్తుంటే వచ్చినంత నీట్గా అయితే చేతితో వేస్తే రాలేదనమాట. తనే చూసి నీట్గా రావట్లేదు వద్దులే అని చెప్పేసి ఇంకా పక్కకి వెళ్ళిపోయింది తను. ఇంకా నేనే ముగ్గులన్నీ అంటే ముగ్గేసి రంగులన్నీ వేసేసాను అనమాట. ఏ ముగ్గు అక్క అది మొత్తం సున్నా జుట్టు చుట్టుపక్కల ఏదో కోపులు వేసామనుకుంటున్నారా? నిజంగా ఫ్రెండ్స్ నాకు నవ్వు వచ్చిందనమాట. పక్కన వాళ్ళ ముగ్గులు వీళ్ళ ముగ్గులు చూసి నిజంగా చాలా అంటే చాలా బాగా వేస్తున్నారు చూడండి. పక్కన ఆంటీ అనమాట తను, అంటే మా వదిన ఇంటి పక్కన ఇల్లు ఆమె, ఆమె కూడా చూడండి ఎంత బాగా వేసింది, చిన్న ముగ్గు నీట్గా వేస్తుంది. దేవుడికి న్యాయం లేదు ఫ్రెండ్స్ నిజంగా. నాకు ఎందుకని ముగ్గులు టాలెంట్ ఇవ్వలేదు, అందరికి ముగ్గులు టాలెంట్ తగ్గించిండు కానీ మనకు అలా మిషన్ తప్ప ఏ టాలెంట్ లేదనిపించింది నాకు ఒకసారి. చూడండి మధ్యలో నా సర్కిల్లో వినాయకుడిని వేయాలన్నమాట. దానికోసం ఫస్ట్ నా పేరులోని ఫస్ట్ లెటర్ని అయితే ఎస్ అయితే గీసాను అనమాట. అది రంగుల మీద కాబట్టి ముగ్గుతోనే గీసాను నేను. మామూలుగా అయితే చాపీస్తే అయితే నీట్గా వచ్చేది, ముగ్గుతో కదా కొంచెం అంటే గిర్ర నీట్గా పడలేదు అనిపించింది నాకే. తర్వాత కొంచెం అయితే సరిచేసి ఎట్లాగైతే వేసాను అనమాట. నిజంగా ముగ్గు అయితే వేసేటప్పుడు అంతలా అంటే నైట్ పూట కూడా నాకైతే చెమట అయితే భలే పోసిందనమాట. అంటే బాగా టెన్షన్గా వేసేసాను, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి. అందరైతే చాలా బాగా వేస్తున్నారు కదా, అక్కడ చాలామంది గుంపుగా ఉన్నారనమాట నా చుట్టే. అంటే నేను కొత్తగా ఏదో వెరైటీగా జల్లెడ బట్టి ముగ్గేస్తున్నాను కదా, అందరి చేతులతో వేస్తుంటే మనం వెరైటీగా జల్లెడతో రంగేసాను కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ చూస్తున్నారు ఏ ముగ్గేస్తుంది అని. దాని తోడు మనది యూట్యూబ్ ఛానల్ కదా, అందుకని చెప్పేసి వాళ్ళంతా అయితే ఎదురుగా చూస్తున్నారు నేను ఛానల్లో పెడతానని చెప్పేసి. చాలామంది చిన్నపిల్లలు అయితే పెద్ద పిల్లలు అయితే నిజంగా నా ముగ్గు బాగా నచ్చింది ఫ్రెండ్స్ వాళ్ళకి. ఫైనల్ లుక్ చూపిస్తాను. పద్దాక ఎవరో ఒకళ్ళు వచ్చి అంటే ఫైనల్గా అయిపోయినాక పద్దాకలు వచ్చి మార్కులు వేయటం, ఇది బాగుంది అంటాం. పద్దాక అంటే నా ముగ్గు దగ్గరకు వచ్చి ఐదు నిమిషాలు నిలబడి చూసి మళ్ళీ వెళ్ళటం అలా చేశారు. నిజంగా నా ముగ్గుకి ప్రైజ్ వచ్చిద్దేమో అనుకున్నా, కనీసం థర్డ్ ప్రైజ్ అని వస్తే బాగుండు అనిపించింది. అంటే లాస్ట్ అయిపోయినాక, కానీ రాలేదు. ఎవరిమైనా గెలవాలని వేస్తాము, కానీ అందరు ఎంత బాగా వేసినా కూడా ముగ్గురికే ప్రైజ్ వచ్చింది కదా, ఆ ముగ్గురులో నేనైతే లేను అనిపించింది. సరేలే వేసినాం కాబట్టి అంటే అంతమందిలో వేయటమే గ్రేటు. వేసిన ప్రతి ఒక్కళ్ళు విజేతలండి నా దృష్టిలో. ఎందుకంటే అక్కడ అంతమంది ఉంటారు కదా ఆ నగరం మొత్తంలో, ఆ పేటలో, కానీ వేసింది ముప్పై మందే అండి. ముప్పై మంది ముందుకు వచ్చారంటే గ్రేట్ కదా. అందుకని చెప్పేసి నాకైతే ప్రతి ఒక్కళ్ళు విజేతలు అనిపించింది. చూడండి నేనైతే మధ్యలో అంటే కొంచెం డెకరేషన్ కోసం ఎలా అయితే పెట్టాను అనమాట. రంగులు కూడా లేవండి, ఎందుకంటే నాకు నాలుగింటికి మా అన్నయ్య ఫోన్ చేశాడు, రంగులు కూడా ఏం లేవు మన దగ్గర. దాని తోడు ఆ కొట్లల్లో కూడా అంటే వాళ్ళ ఇళ్ళ దగ్గర కాబట్టి వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ ముందే కొనేసుకున్నారు. మనం వెళ్ళేసరికి రంగులు కూడా ఏం లేవు, ఉన్న రంగులతో అడ్జస్ట్ చేసేసి వేసాను అనమాట నేను.
అరగంటలో ముగ్గు అయితే అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళ ముగ్గులు వీళ్ళ ముగ్గులు అయితే వీడియోలు తీసుకుంటున్నా. లాస్ట్ మా మా వదిన అయితే అందరు రాస్తున్నారు, నువ్వు కూడా రాయి రాయి అంటే లాస్ట్ నిమిషమేనండి ఉంది, రెండు నిమిషాలే ఉన్నాయి. అందరు రాశారు, నువ్వు కూడా రాయమని చెప్పి మా వదిన అంటుండేసరికి అసలు అందులో చాపీస్ కూడా లేదు, అయిపోయింది. ఎవరు ఇస్తారో అప్పట్లో చాపీసులు ఇవ్వరు కదా, అందుకని చెప్పేసి ఆడావిడిగా ముగ్గుతో గీసేసరికి అవి జై గణేష్ అనేది అక్షరాలు నీట్గా రాలేదు. అందుకని నాకైతే మైనస్ అనిపించింది అక్కడ. ఇంకా చేసేది ఏం లేదు, అందుకని చెప్పేసి ఇంక వదిలేసాను అనమాట. వచ్చినా రాపోయినా ముగ్గు అయితే వేసాం. తర్వాత దేవుడి దయ. చూడండి వినాయకమయ స్వామి విగ్రహాన్ని చూపిస్తాను, ఈ బొమ్మ ముందే అనమాట. ఇప్పుడు ముగ్గులు పోటీ అయితే పెట్టింది. చూడండి విగ్రహం ఎంత బాగుందో. ఇంకా అందరు ముగ్గులు చూపిస్తాను, చూసేయండి. అక్కడి నుంచి నేను చూడండి ముగ్గులు అయితే ఎంత బాగా వేశారో, ప్రతి ఒక్కళ్ళు నీట్గా పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగా వేశారనమాట. మా ఒకటి మించి ఒకటి ఉన్నాయి. నిజంగా నాకైతే బాగా నచ్చినాయి అన్నీ. మనకి ప్రైజ్ వచ్చినా రాపోయినా పర్లేదు, నిజంగా బాగా వేసే వాళ్ళకి అంటే రావాలన్నమాట. ఇది థర్డ్ ప్రైజ్ ముగ్గు అనమాట ఇప్పుడు నేను చూపించింది. చూడండి ముగ్గులు అయితే ఎంత బాగున్నాయో, ప్రతి ఒక్కరి ముగ్గు బాగుంది, ఒక్కటి కూడా తీసేయడానికి లేదనమాట. అంత పర్ఫెక్ట్గా నీట్గా వేశారు. రోజు వేసే వాళ్ళకి ముగ్గులు ఎవరైనా సరే నీట్గా వేస్తారు కదా, అందుకని అందరూ వేశారు. నాకు అన్నిట్లో బాగా ఒకటి నచ్చింది, ఎందుకంటే నాకు అంటే ఆ దేవుడు అంటే ఇష్టం కాబట్టి నాకు ఆ ముగ్గు బాగా నచ్చింది అనమాట. కానీ దానికి ప్రైజ్ రాలేదు. ఇది సెకండ్ ప్రైజ్ అనమాట. సేమ్ మన ముగ్గే, కాకపోతే వాళ్ళు కొంచెం బాగా వేశారు. చూడండి ఇది శివలింగం నాకు ఎంత బాగా నచ్చిందో, కానీ దానికి రాలేదనమాట. ఇది ఈ అమ్మాయి బొమ్మకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. ఈ ముగ్గులన్నీ చూపిస్తున్నాను కదా, వీటిల్లో ఏది బాగుందో కామెంట్ చేయండి. ఆ first prize, second prize, third prize వచ్చిన ముగ్గులు కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫైనల్గా మన ముగ్గు కూడా చూపిస్తాను, చూసేయండి. ముగ్గులన్నీ చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే ఒకటి మించి ఒకటి ఉందనమాట. కానీ ఎంత బాగా వేసినా ఫైనల్గా అయితే ప్రైజులు వచ్చేసి ముగ్గురికే ఇవ్వాలి కాబట్టి వాళ్ళు కూడా చాలాసేపు సెలక్షన్ చేశారనమాట. కష్టపడి ఫైనల్గా వాటికైతే ఇచ్చారనమాట. వాళ్ళు ఏదేదో మార్కులు వేసుకొని. మంది చూడండి ఎంత బాగుందో. అక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది నా ముగ్గు బాగుందని చెప్పేసి ఫోటోలు తీసుకుని వెళ్ళారనమాట. ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేస్తే వంద మందికి నచ్చపోయినా కనీసం ఒక్కరికి నచ్చినా చాలు అనుకుంటాను నేను నిజంగా. ఎందుకంటే దానివల్ల కొంచెం హ్యాపీ అనమాట, ఒక్కరికైనా నచ్చింది కదా అని. నిజంగా అంతమంది వచ్చి ఫోటోలు తీసుకున్నప్పుడు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే మన ముగ్గు కూడా వాళ్ళు బాగుంది అని అన్నారు కదా అని. నిజంగా ఇప్పుడు నేను వీడియో పెట్టినా కూడా యూట్యూబ్ ఛానల్లో వంద మంది చూసినా ఓహో వంద మంది మన వీడియోస్ చూసి ఇష్టపడుతున్నారు కదా అనే ఫీలింగ్ అనమాట నాకు. అంతే, ఓ ఎక్కువ యూస్ రావాలని ఏం లేదు, కాకపోతే వచ్చిన వరకు చాలు. ఫస్ట్ ప్రైజు వాళ్ళ అమ్మ అనమాట వేసింది, కూతురు తీసుకుంటుంది, ఆ అమ్మాయి కాదు వేసింది, వాళ్ళ అమ్మంట. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి గ్రైండరు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి మరి ఏమి ఇచ్చారో తెలియదు. థర్డ్ ప్రైజ్ కూడా ఏదో మిక్సీనో ఏదో అన్నారండి, పెద్దగా తెలియదు. ఇవి మాత్రం చిన్నవే. ఫస్ట్ ప్రైజ్ ఒక్కటే గ్రైండర్ అనమాట. ఇంకా మిగతా వాళ్ళందరికీ ఏమి ఇచ్చారో తెలుసా ఫ్రెండ్స్, నిజంగా బో నవ్వు వచ్చింది నాకైతే. మామూలుగా అయితే మన ఊర్లకల్లా అయితే చిన్న చిన్న బాక్సులు అలాంటివి ఇస్తారు. వీళ్ళు బాక్సులు కాకుండా ఏకంగా గిన్నెలు ఇచ్చారనమాట. చాలామంది ఏం గిన్నెలు ఇవి, మేము పెట్టిన పెట్టుబడి కూడా రాలేదని నిట్టూరించుకుంటూ పోయారనమాట. నాకైతే నవ్వు వచ్చింది. వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ కన్నా ఎదురుగా వీళ్ళు తీసుకొని అనే మాటలే నాకు నవ్వు వచ్చాయనమాట. ఎందుకంటే అసలు గెలిచిన ముగ్గురికే ఇచ్చి మిగిలిన వాళ్ళకి ఇవ్వాలని రూల్ అయితే లేదు. ఏదో లేడీస్ కదా, చిన్న స్పూన్ వచ్చినా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి ఇచ్చారనమాట. ఎందుకంటే అక్కడ మెయింటెనెన్స్ చేసేది అంత కుర్ర బ్యాచ్ అండి. చిన్నపిల్లల దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి ఫ్రెండ్స్? ఆ గిఫ్ట్లు తేవటమే అంటే ఆ పోటీ పెట్టడమే ఎక్కువ. ఏదో ఆడవాళ్ళని ఎంకరేజ్ చేయటం కోసం అలాంటి ప్రోగ్రామ్ అయితే పెట్టారు. మామూలుగా అయితే సంక్రాంతికే పెడతారు కానీ ఈ వినాయక చవితికి ఎవరు పెడతారు ఫ్రెండ్స్? ఎవరు పెట్టరు కదా, వాళ్ళు పెట్టారు. అంతవరకు సంతోషం చాలు. మనం వేసాము, మనం వేసినందుకు ఏదో గుర్తుగా ఏదో ఒకటి ఇచ్చారు. అసలు ఈకుంటే కూడా మనం ఏం చేయలేము. మామూలుగా first prize, second prize, third prize ఇచ్చేస్తే మనకి ఇది ఇచ్చినా కూడా మనం వేసినందుకు ఇది గుర్తుగా వచ్చిందని కూడా మనకు గుర్తుండదు కదా. మా వాడైతే నాకే నాకే ఎగబడుతుండు, లేదని నేను వీడియోలో చూపించుకుంటున్నాను. నిజంగా నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.